మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ కలీం బాషా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో additional commissioner Kantamneni Shakuntala, assistant commissioner Lakshmipathirao, ఇతర శాఖాధిపతులు, నగరపాలక సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా ఈ కార్యక్రమంలో ముందుగా మనం ప్రార్థనా గీతంతో ప్రారంభించుకుందాం. వందే మాతరం.
మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే
సెల్యూట్. ఆర్డర్. స్వాతంత్ర సందర్భంగా స్పీచ్ అంటే
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనమంతా కూడా రెండు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. స్వాతంత్రం అనేది మన స్వాతంత్రం యొక్క విలువ మనకు నాకు తెలిసినంత వరకు సరిగా మనకంత అర్థం కాలేదని ఇప్పటికి కూడా అనిపిస్తుంది. మనం బయట దేశాలకు వెళ్ళినప్పుడు మనం ఇండియాలో ఎంత ఫ్రీగా ఉంటామో, ఎంత స్వాతంత్రంగా ఉంటామో, ఎంత సామరస్యంగా ఉంటామో అనేది బేసిక్గా తెలుస్తుంది.
మనము మనకున్న భావస్వేచ్ఛ కావచ్చు, ఏదైనా చూసుకున్నా కూడా మన డెమోక్రసీ, ప్రజాస్వామ్యం అనేది చాలా చాలా గర్వించదగినది. ఇది ఆషామాషిగా రాలేదు. కొన్ని సంవత్సరాలు ఒక కొలోనియల్ రూల్ నుంచి బయటకు రావడానికి ఎంతోమంది త్యాగం చేస్తే కానీ మనకు రాలేదు. మనమంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మనకు హ్యూమన్ లైఫ్ అనేది మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చూసినా నేను చూసినా కూడా it is around 70 years, 68 to 70 years. దీనిలో బాగా హ్యూమన్ లైఫ్, క్వాలిటీ లైఫ్ బ్రతకడం అనేది ముఖ్య ఉద్దేశం. ఎటువంటి ఇప్పుడు ఈ క్వాలిటీ లైఫ్ చేయాలంటే మనకు ఉన్న రిసోర్సెస్ కావచ్చు, టైం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇవన్నీ ప్రాపర్గా సద్వినియోగం చేసుకున్నప్పుడే మనం ఈ స్వాతంత్రానికి సార్థకత ఉంటుంది. ఇందులో యాజ్ ఏ మనం చూసుకుంటే, మనం పర్సనల్గా చూసుకుంటే ఒక ఎంప్లాయీగా మనం ప్రాపర్గా విధులు నిర్వహించాలి. విధులు నిర్వహించినప్పుడే మనం స్వాతంత్ర దినోత్సవం కావచ్చు, అదేవిధంగా మనకు జనవరి 26th గణతంత్ర దినోత్సవం కావచ్చు, ఇది ఒక మైల్ స్టోన్స్ లాగా పెట్టుకొని ఒక దానికి ఒక టార్గెట్స్ పెట్టుకొని మనం ఈ రోజుల్లో ఇది చేస్తాం, నెక్స్ట్ ఇది చేస్తాం అని టార్గెట్స్ పెట్టుకొని చేయగలిగినప్పుడే మనం డెవలప్మెంట్ చూపగలుగుతాము. మనము ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో మేటి దేశంగా మనం ఎదగలుగుతాము. ఇదొక్కటే కాదు, పర్సనల్ లైఫ్లో కూడా మనం ఒక భర్త కావచ్చు, ఒక భార్య కావచ్చు, ఒక తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, అని ఆ విధంగా డిఫరెంట్ ఇది ఉంటుంది. అవన్నీ కూడా ప్రాపర్గా బ్యాలెన్స్ చేసుకుని అట్ the same time మనము మన దేశం కోసము పనిచేయడం అనేది గర్వంగా ఫీల్ అయ్యి అందరం కూడా ఈ నగరపాలక సంస్థ విషయానికి వస్తే మనం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉంది. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో కష్టపడి మనమంతా పనిచేసి మీ అందరికీ మనము ఒక మంచి కార్పొరేషన్గా మనం తీర్చిదిద్దుకోవాలి. కొద్దిగా చిన్న చిన్న ఇది కూడా మనం లోటుపాట్లను అధిగమించి మనం rededicate ourselves to development of this corporation. So I feel very proud to be part of this event. ఈరోజు ఎంటీఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఈరోజు మీ అందరి ముందు పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందర వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకు మూలధనం అని ఒక కవి రాశారు. మరి వారందరి త్యాగనిరతిని మనం గుర్తుంచుకొని మనం పొందిన ఈ యొక్క స్వాతంత్రానికి అసలైన విలువని, అసలైన అర్థాన్ని మనం అందరము కూడా చేకూరుస్తామని చెప్పేసి, దాని యొక్క నిజమైన స్వాతంత్రం యొక్క నిజమైన అర్థాన్ని అందరికీ సమాన అవకాశాలు, అందరికీ సంపద అందరికీ అందుబాటులో ఉండటం అనేదే ముఖ్యమైన విషయం. దానికి తగ్గట్టుగా మనందరము నడుచుకుంటామని ఈ యొక్క మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ తరపులో మన ఎంప్లాయీస్ అందరము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి కోరుకుంటూ మరోమారు అందరికీ కూడా శుభాకాంక్షలు.
अधिनायक जय हे भारत भाग्य विधाता. పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Salute. Order.